హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూస్తున్నారా తెల్లని గుర్రం? తెల్లని పొగమంచులోంచి వచ్చినట్టు అందం మరియు ధైర్యానికి ప్రతీక ఈ గుర్రం. దీని పేరు చంద్రం. ఈరోజు నేను ఈ గుర్రం గురించి అలాగే ఆ గుర్రం యొక్క స్నేహితుడు గురించే కథ చెప్పబోతున్నాను. సో లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక అందమైన తెల్ల గుర్రం ఉండేది. ఆ గుర్రం పేరు చంద్రం. రాము దానిని పసిపిల్లలాగా చూసుకునేవాడు. ఉదయం లేవగానే మొదట దానికి గడ్డి పెట్టి తరువాతే తన పనులు చేసుకునేవాడు. రాము పొలాల్లో ఎంత కష్టపడినా చంద్రాన్ని ఎప్పుడూ ఎక్కువ పని చేయించేవాడు కాదు. ఇది నా స్నేహితుడు, ఇది చక్కగా ఉంటే ఏ పని చేయకుండా సంతోషంగా చూసుకోవాలని నా కోరిక అని అందరితో ఎప్పుడు చెప్పుకునేవాడు. చంద్రం కూడా రాము మాటలు అర్థం చేసుకున్నట్టు మెల్లగా మెడ ఊపుతూ ప్రేమ చూపేది. ఒకరోజు గ్రామంలో అందరూ పండుగ జరుపుకుంటున్నారు. రాము తన కుటుంబంతో కలిసి ఊరంతా పండుగ చూడటానికి బయలుదేరాడు. పండుగలో ఆటలు, పాటలు, అలాగే గుర్రపు స్వారీ కూడా ఉంది. రాము చంద్రాన్ని ఆ పోటీలో పాల్గొవాలని అను అనుకున్నాడు. కానీ అక్కడున్న వారందరూ నవ్వారు. ఇలా అన్నారు రాముతో, రాము, నీ గుర్రం చాలా నెమ్మదస్తురాలు, ఇది పోటీలో గెలవదు అని అన్నారు. కానీ రాము మాత్రం నమ్మకంగా ఇలా అన్నాడు, నా గుర్రం మీద నాకు విశ్వాసం ఉంది. ఇది నాకు ఒక మంచి స్నేహితుడు, నన్ను ఎప్పుడూ ఓడిపోనివ్వదు అని చెప్పుకొచ్చాడు. రేసు మొదలైంది. మొదట చంద్రం చాలా నెమ్మదిగా పరిగెత్తింది. కానీ రాము దానితో మెల్లగా చెప్పాడు చెవిలో, చంద్రం, నువ్వు నా స్నేహితుడివి, నిన్ను నమ్ముకున్నాను. మనం గెలవకపోయినా పర్వాలేదు, కానీ మనమిద్దరం ప్రయత్నం మాత్రం చేయాలి అని చెప్పాడు. ఆ మాటలు విన్నట్టు చంద్రం ఒక్కసారిగా వేగం పెంచింది. చివరి రౌండ్లో అందరినీ దాటి మొదటి బహుమతి సాధించింది.
గ్రామమంతా ఆశ్చర్యపోయింది. అందరూ రాముని ఇంకా రాము యొక్క తెల్లటి గుర్రాన్ని అభినందించారు. కానీ ఆ రాత్రి ఒక అనుకోని సంఘటన జరిగింది. రాము పొలాల దగ్గర పంటలు చూసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా ఒక పులి బయటకు వచ్చింది. రాము చేతిలో ఏ ఆయుధమూ లేదు. క్షణాల్లో తన ప్రాణం పోతుందని భయపడ్డాడు. అప్పుడే చంద్రమ్మ అక్కడికి వచ్చేసింది. రాముని కాపాడేందుకు ఆ పులి మీద దూసుకెళ్ళింది. తన కాళ్లతో గట్టిగా కొట్టి దాన్ని తరిమేసింది. ఆ దృశ్యం చూసి రాము కన్నీళ్లు పెట్టుకున్నాడు. నా ప్రాణం రక్షించింది నా గుర్రమే అని చంద్రాన్ని కౌగిలించుకున్నాడు. తరువాత రోజు గ్రామంలో అందరూ ఈ విషయం విని ఆశ్చర్యపోయారు. జంతువులకు మనుషులకు మధ్య నిజమైన స్నేహం ఉండొచ్చు అని అందరికీ నమ్మకం కలిగింది. రాము అప్పటి నుంచి మరింత ప్రేమతో చంద్రాన్ని చూసుకున్నాడు. ఎవరైనా సరే తన గుర్రాన్ని జంతువు అని పిలిస్తే రాము అస్సలు ఊరుకునేవాడు కాదు. అది జంతువు కాదు, నా స్నేహితుడు అని చెప్పేవాడు. ఎలా ఉందండి స్టోరీ? స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.